ఫ్రెండ్స్, రీసెంట్గా నూట డెబ్బై ఆరు గజాల్లో ఒక హౌస్కి బయట సైడ్ మనం మెస్ వర్క్ చేస్తున్నాము. డే వన్ నుంచి డే బై డే వర్క్ ఎంతెంత అవుతుంది, మేము ఏ విధంగా వర్క్ చేస్తున్నాం అనేది ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. మేము ఎంత ఐరన్ వాడుతున్నామో, ఏ ఏ ఐరన్ వాడుతున్నామో, మెటీరియల్ కాస్ట్ ఎంత ఉంటుంది, వర్క్ చేస్తున్నప్పుడు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మెస్ వర్క్ చేస్తున్నప్పుడు క్రాక్స్ రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీటికి లైఫ్ పెంచే విధానం ఈ విధంగా మనం తీసుకోవాలి, అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ అయితే ఏ విధంగా వర్క్ చేస్తున్నాం అనేది డే బై డే మీకు వీడియోస్ రూపంలో చూపించడం అది జరుగుతుంది. డే వన్ వచ్చేసి పరంజ కట్టి ఐరన్ రాడ్స్కి హోల్స్ అయితే వేసాము. నెక్స్ట్ డే వచ్చేసి మెస్ ఐరన్ కట్టి మెస్ పట్టించాము. ఈరోజు వచ్చేసి వీటికి మాల్ పట్టిస్తున్నాము. మెస్ త్వరగా పాడవకుండా ఇంకా క్రాక్స్ రాకుండా మాల్ రేషియో ఏందనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి అయితే లైక్ చేయండి. ముందుగా నిన్నటి వీడియోలో మనకి రెండు కామెంట్స్ అయితే రావడం జరిగింది. రమేష్ గారు అడుగుతున్నారు, ఈ మెస్ ఎంత పొడవు ఉంటుంది, ఎంత కాస్ట్ తీసుకుంటారు అని మెసేజ్ చేయడమే జరిగింది. ఈ మెస్ రోల్ పొడవు వచ్చేసి ముప్పై రెండు అడుగులు, వెడల్పు వచ్చేసి మూడు అడుగులు ముప్పై ఆరు ఇంచులు. ఈ మెస్ రోల్ కాస్ట్ వచ్చేసి మూడు వందల ఇరవై రూపాయలు. ఖచ్చితంగా రేట్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఏరియాని బట్టి ఒక టెన్ ఆర్ ట్వంటీ రూపీస్ కొంచెం డిఫరెన్స్ అయితే ఉండవచ్చు, కొంచెం తగ్గొచ్చు, కొంచెం పెరగవచ్చు. మేము తీసుకున్న ఈ మెస్ రోల్ కాస్ట్ వచ్చేసి మూడు వందల ఇరవై రూపాయలు. ముప్పై రెండు అడుగులు పొడవు, మూడు అడుగుల వెడల్పు వస్తుంది. నెక్స్ట్ కామెంట్ వచ్చేసి మీ ఊరు చూడాలన్నా అని చెప్పేసి కామెంట్ చేయడం జరిగింది టిఎస్ నుంచి. మా ఏరియా వచ్చేసి ఆంధ్ర అండి, కోనసీమ జిల్లా. ఫ్రెండ్స్, day-three work ఏందనేది ఇప్పుడైతే చూద్దాము. మాల్ మిక్సింగ్ రేషియో వచ్చేసి టూ ఎస్ టు వన్ రేషియోలో మాల్ మిక్స్ చేసి పట్టించడం జరుగుతుంది. రెండు గిన్నెల ఇసుక, ఒక గిన్నె సిమెంటు. ఇక్కడ మీకు చూపిస్తున్నాం కదా చిన్న గిన్నె, ఈ గిన్నెతో మనం రెండు గిన్నెల ఇసుక యూజ్ చేస్తే ఒక గిన్నె సిమెంట్ యూజ్ చేసుకోవాలి. ఈ రేషియోలో మనం మాల్ మిక్స్ చేసుకుంటే కనుక ఎటువంటి క్రాక్స్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. మెస్ కూడా మనకి లైఫ్ అయితే ఉంటుంది.
నెక్స్ట్ మనం మెస్ పట్టించేటప్పుడు పైన హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్ని కంపల్సరీ మనం కవర్ చేసుకోవాలి, మాలుతో పట్టించాలి. హోల్స్ అనేది లేకుండా మనం చూసుకోవాలి, లేదంటే వర్షం వచ్చినప్పుడు లోపలికి చెమ్మ లాంటివి రావటం జరుగుతుంది. కంపల్సరీ ఈ వర్క్ అయితే మనం చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా వర్క్ చేసిన వన్ డే విడిచిపెట్టిన తర్వాత నెక్స్ట్ డే మనం ప్లాస్టింగ్ చేసుకోవచ్చు. ప్లాస్టింగ్ చేసిన తర్వాత ఇంకా కొన్ని జాగ్రత్తలు అయితే మనం తీసుకోవాలి. బయట వాళ్ళకి వచ్చేసి క్రాక్స్ రాకుండా, వీటిపైన డస్ట్ లాంటివి పడకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. లేకుంటే వీడియోస్ రూపంలో మీకు కామెంట్స్కి రిప్లై కూడా ఇవ్వడం జరుగుతుంది. Thanks so much.